పదకొండు గంటలకు ఇంటికి వెళ్ళారు సార్. నేను విషయం మాట్లాడడానికి పన్నెండు గంటలకు ఫోన్ చేశాను సార్. ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది. మామూలుగా ఆయన ఎప్పుడూ ఫోన్ స్విచ్ ఆఫ్లో పెట్టారు సార్.
ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఇంటికి వెళ్ళే ఛాన్స్ ఏమైనా ఉందా?
లేదు సార్, ఆయన ఖచ్చితంగా ఇంటికే వెళ్తున్నానని చెప్పి వెళ్ళారు సార్.
జో, ఇల్లు లాక్ చేసింది. పగలు కట్టుకుని లోపలికి వెళ్ళాం. ఇంట్లో ఎవరు లేరు. లుక్స్ లైక్ శివానంద్ రాత్రి ఇంటికి రాలేదు.
ప్రముఖ అభ్యుదయ పోరాటవాది, లోక్శక్తి పార్టీ అధినేత శ్రీ శివానంద్ గారు నిన్నటి నుంచి కనిపించడం లేదు. హైదరాబాద్ సిటీ దగ్గరలో జర్మన్ కారు కంపెనీ నిర్మాణాన్ని తీవ్రంగా నిరసిస్తూ ఆయన పోరాటం మొదలుపెట్టిన ఈ సమయంలో కనబడకుండా పోవడం పలు సందేహాలకు తావిస్తోంది. పైగా ఆయన్ని కిడ్నాప్ చేసుండొచ్చని పోలీసు అధికారులు తెలియజేస్తున్నారు.
What's happening guys?
Communist candidate ఇరవై ఏళ్ళగా ఇంతే. పోరాటాలు, ధర్నాలు, దీక్షలు, అరెస్టులు.
పన్నెండు సార్లు జైలుకి వెళ్ళాడు. చాలా కేసులున్నాయి. ఇప్పుడేమో ఈ జర్మన్ కార్ల వ్యవహారం.
గవర్నమెంట్కి తలనొప్పిగా ఉన్నాడని పోలీసులే లేపేశారా అని ఒక టీవీ ఛానల్ వాడు అడుగుతున్నాడు చీఫ్.
దానికి నువ్వేమన్నావు?
వాడి డ్రాయిలో బాంబు పెట్టేంత కోపం వచ్చింది. కానీ దాన్ని కంట్రోల్లో పెట్టుకుని ఈ ఆరోపణ నిరాధారం, నేను దీన్ని ఖండిస్తున్నాను అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాను.
డిప్లొమాటిక్. నువ్వు త్వరలోనే డిఎస్పీ అయిపోతావు.
Thank you chief. ఈ ప్రశ్న కోసం కాకపోయినా ఆ డబ్బా ఛానల్లో వాడు టెలికాస్ట్ చేసే ఆ ప్రోగ్రామ్స్ కోసమైనా ఆ డ్రాయర్లో బాంబు పెట్టాల్సిందే చీఫ్.
బాంబు ఎక్కడ పెట్టాలని ఇంగితం ఉండద్దు. ఆయనకి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
ఫ్యామిలీ అంటూ ఉంటేగా. అమ్మ నాన్న ఊళ్ళో ఉన్నారు. ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవ్వరు లేరు. స్లమ్ ఏరియాలో ఇల్లు, ఊరంతా శత్రువులు.
సరే ఓకే, ఆ సిమ్ కార్డ్ ట్రాకింగ్ ఏమైంది?
ఓకే. కాపరా పక్కన ఒక డెడ్ బాడీ కనిపెట్టారట.
Let's go.
Sir, లోపల ఏం జరిగిందో మాకు తెలియాలి సార్. సార్ మమ్మల్ని వదిలేండి సార్, మేము వెళ్ళి చూస్తాం సార్. సార్ ప్లీజ్ సార్, చెప్పేది వినండి సార్. సార్ అసలు ఏం జరిగింది సార్? సార్ చెప్పండి sir. Sir sir please sir.
ఈ గొడవ దేనికి Use చేస్తున్నారు?
Sir.
సార్, అది సీజ్ చేసిన పాత కర్రని పెట్టే గోడౌన్ సార్ అది.
I see.
Sir, excuse me sir, sir, okay question sir, sir please sir.
బాడీ అంతా గాయాలు, ఉరి తీసి తుపాకీతో కాల్చి. My God, it's diabolic. ఇది ఒక్కడి పనేనా లేక గ్రూప్గా చేస్తుంటారా చీఫ్?
నేను ఇలాంటి సిగ్నేచర్ క్రైమ్స్ అన్ని ఒక్కళ్ళే చేస్తారు.
కానీ ఇదేంటి డాక్టర్ డ్రెస్సు?
సార్ అలా చూడండి.
కోర్టుకి బుల్లెట్ హోల్స్ లేవు, కానీ గన్ షాట్స్ ఉన్నాయి. షూట్ చేసి ఆ తర్వాత డాక్టర్ కోట్ వేసినట్టున్నాడు.
Got it sir.
Chief, మనకు వచ్చిన బొమ్మ గుర్తుందా మీకు?
ఎర్ర చొక్కా వేసుకున్న బొమ్మ.
ఎర్రచొక్కా కాదు, రక్తంతో తడిసిన వైట్ షర్ట్.
రక్తమా?
ఫొరెన్సిక్ ల్యాబ్లో చెక్ చేశాను చీఫ్, అది హ్యూమన్ బ్లడ్ కాదు, మేక రక్తం.
Good job.
సందు దొరికితే మంచి మార్కులు దొబ్బేస్తావు.
ఏ పోరా, అది ట్రైసోడియం అండ్ అసిటేట్ మిక్స్ చేసిన మేక రక్తం.
ఏంటి ట్రైసైకిల్ అసిస్టెంట్ ఆడాడు?
బ్లడ్ వెంటనే క్లాట్ అవుతుంది. అది జరగకుండా యాడ్ చేసే agent trisodium acetate. Blood collection చేసేటప్పుడు బ్లడ్ స్టోరేజ్ కోసం యాడ్ చేసే ఒక కెమికల్.
బా, ఈ మ్యాటర్ నీకెలా తెలుసు?
కారెండెక్స్ నవలో ఒక కథలో ఒక క్రిమినల్ ఇలాగే యూజ్ చేస్తాడు.
ఏవేవో బట్టి పట్టేసి మమ్మల్ని తికమక పెడితే ఎలాగమ్మా?
ఇది చేసిన వాడు ఖచ్చితంగా ఫార్మసీ కెమికల్స్ గురించి తెలిసిన వాడే ఉంటాడు.
Oh, remove the mask.
నగర ఆశ్చర్యపోయే సంఘటన. కమ్యూనిస్ట్ యోధుడు లోక్శక్తి నాయకుడు శివానంద్ గారు కిడ్నాప్ చేయబడి అతి దారుణమైన రీతిలో హత్య చేయబడ్డారు. ఆయన మరణం వల్ల ఏ ఆధారం లేని బడుగు వర్గాల జనం తమ సమస్యల కోసం అనునిత్యం పోరాడే జననాయకుడిని కోల్పోయి అనాథలయ్యారు.
ముందుగా ఈయనకి మత్తుమంది ఇచ్చారు.
సార్ రండి సార్, నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను.
మీకెందుకండి శ్రమ?
చచ్చా, అదేం లేదు, రండి సార్.
వస్తాను. I'm Shivanand.
కానీ ఆయన స్పృహ కోల్పోగానే ఎందుకు చంపలేదో అర్థం కావటం లేదు.
మీ ఉద్దేశం?
ఈయన్ని కిడ్నాప్ చేసింది మీ రిపోర్ట్ ప్రకారం రాత్రి పదకొండు గంటలకి. ఈయనకి ఇచ్చిన మత్తుమందు ఒక గంటే పనిచేస్తుందనుకుంటాను. శరీరం మీద ఉన్న గాయాలు చూడండి, చంపడానికి ముందు టార్చర్ పెట్టారు. ఈయన చనిపోయింది రాత్రి రెండు గంటలకి.
మేబీ హంతకుడు హత్య చేయడానికి ముందు ఈయనతో ఏదైనా మాట్లాడడానికి ట్రై చేస్తుంటాడు.
పాసిబుల్.
Cause of death?
Asphyxiation. ఉరితీయటం వల్ల చనిపోయారు. గొంతు కిందుండే ట్రాకియా అనే లంగ్స్ కనెక్ట్ అయ్యే విన్ పైప్ నలిగిపోయింది. మెడ కండరాలు రప్చర్ అయ్యాయి. వర్టిబుల్ ఆర్టరీస్ డ్యామేజ్ అయ్యాయి. గొంతులో ఉండే హయర్డ్ బోన్ విరిగిపోయింది. ఈ పని చేసిన వాడు మామూలు వ్యక్తి అయి ఉండడు.
అప్పుడు షూటింగ్?
షూట్ చేశాడు, కానీ శివానంద్ చనిపోయిన తర్వాత నాలుగు బుల్లెట్స్ అన్నీ ఒకే ఏరియాలో. గన్ పౌడర్ డిపాజిట్స్ బట్టి చూస్తే మరీ క్లోజ్ రేంజ్లో షూట్ చేశాడు. Point nine mm calibre bullets.
చనిపోయినప్పుడు టైం ఎంత ఉంటుంది?
సుమారు రెండు రెండున్నర మధ్యలో.
చిత్రం వచ్చేసి ఉరి తీసి తుపాకీతో షూట్ చేసి
చంపిన విధానం చూస్తుంటే కోపం కనిపిస్తోంది మిస్టర్ రంజిత్. శివానంద్ వల్ల బాగా దెబ్బతిన్నవాడై ఉండాలి.
క్రైమ్ సీన్లో ఏదైనా ఆధారం?
Nothing chief. Finger prints, D N A, cigarette పీకులు ఏమీ దొరకలా.
మెటికులస్. చివరిగా మనం చూసిన టైర్ ఇన్ప్రింట్?
ఒక మహీంద్రా స్కార్పియో ఫోర్డ్ ఎండవా లాంటి బండి. ఫుట్ ప్రింట్స్ కూడా అనాలిసిస్కి పంపించాను చీఫ్.
లాస్ట్గా శివానంద్ జీప్ లాంటి ఒక పెద్ద వెహికల్లో వెళ్ళడం చూసామని I witness చెప్తున్నారు. మేబీ మహీంద్రా స్కార్పియో లాంటిది అయి ఉండొచ్చు.
మహీంద్రా స్కార్పియోస్ ఊళ్ళో వెయ్యి ఉంటాయి, ఎలా కనిపెట్టేది?
That's a challenge.
మర్డర్కి రీజన్ ఏమై ఉంటుంది?
చీఫ్, మీకు తెలిసిందేగా, శివానంద్కి ఊళ్ళో ముఖ్యంగా పెద్దవాళ్ళతో విరోధం ఎక్కువ. వాళ్ళందరి మీద కేసులు పెట్టాడు. వాళ్ళలో ఎవరో ఒకరు చంపుండొచ్చు.
ఇంతవరకు మూడు వందల నలభై ఐదు ఆర్టీఓ పిటిషన్స్, అందులో చాలా కేసెస్లో దోషులకి శిక్ష కూడా పడింది చీఫ్.
సో కన్విక్ట్ అయిన కేసెస్ని షార్ట్ లిస్ట్ చేయండి.
Sure chief.
But still ఆ డాక్టర్ డ్రెస్ ఎందుకు?
చీఫ్, శివానంద్కి ఈ మధ్య డాక్టరేట్ ఇచ్చారు. అప్పుడు అందరూ ఆయన ఆల్రెడీ డాక్టరే, ఈ సమాజంలో ఉన్న రుగ్మతలు పోగొట్టే డాక్టర్ అన్నారు. ఒకవేళ ఈ హంతకుడు సామాజిక డాక్టర్ని చంపానని హింట్ ఇచ్చాడా?
<laughs>
What?
ఇలాగే చీఫ్, ఓవర్గా బుక్స్ చదివేవాళ్ళు వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి మిగతా వాళ్ళని కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటారు.
సార్.
చీఫ్, బొమ్మకి మేక ముసుగు, శివానంద్ సార్కి ఎద్దు ముసుగు. What's the connect?
అది క్లూవే, ఫోర్ డిజిట్ నంబర్ లాగా. డేటాబేస్లో ఒక ప్రోగ్రామ్ రన్ చేయాలి chief.
Yeah, of course we should do that.
Chief, ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్, శివానంద్ గారి సెల్ ఫోన్ నుంచి లాస్ట్గా వెళ్ళిన అవుట్ గోయింగ్ కాల్ రాత్రి మూడు గంటలకి.
అయితే ఫోన్ చేసింది హంతకుడు.
You're right. వాడు కాల్ చేసిన number nine double six double three seven one nine six two.
ఏ, అది నా నంబర్.
Hey what?
అవును, కాల్ వచ్చింది. ప్రాంక్ కాల్ అని నేను వదిలేశాను.
కానీ శివానంద్ గారిని హత్య చేసి నీకెందుకు కాల్ చేశాడు?
బీట్స్ మీ. ఈ బొమ్మ మనకు పంపించినట్టే.
మన నాలుగు bullets.
Clues: mask, number puzzle, doctor dress, నీకు ఫోన్.
దమ్ముంటే నన్ను పట్టుకోండి అని సవాల్ విసురుతున్నాడా? పెద్ద తెలివైన వాడు అనుకుంటున్నాడా? లుక్ గైస్, ముందు మనకు పంపించిన బొమ్మకి ఎర్ర చొక్కా వేసి పంపించాడు. శివానంద్ is a communist, అంటే రెడ్ కలర్. ఆయన లేపేశాడు. బొమ్మకి నాలుగు హోల్స్, ఇక్కడ నాలుగు బుల్లెట్స్. ఇప్పుడు శివానంద్ బాడీకి డాక్టర్ కోటు వేశాడు. So there is a reason, definitely there is a reason. నా ఇంట్యూషన్ రైట్ అయితే వాడి నెక్స్ట్ టార్గెట్ డాక్టరే.
Possible.
Chief, are you alright?
Chief, are you okay?
Yeah, I'm fine,
Sure.
I'm fine.
Sir sir అసలు ఏం జరిగింది సార్? సార్
విచారణ జరుగుతుంది. ఇంతవరకు ఎవరిని అరెస్ట్ చేయలేదు. కొంచెం టైం పడుతుంది. ఏమైనా డీటెయిల్స్ తెలిస్తే will let you know. Thank you.
sir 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 sir.
బాబు, నేను రోడ్ క్రాస్ చేసి వచ్చేస్తాను. నువ్వు బండి లెఫ్ట్లో ఆపుకో. ఇక్కడ మీడియా కూడా ఎక్కువగా ఉంది.
Hello hello, ఎవరు? రే, నేను పోలీసుని రా. కాల్ ట్రేస్ చేశాను, నా చేతిలో చస్తావు. మంచి డ్రీమ్ డిస్టర్బ్ చేశాడు.
ఎక్కడి నుంచి కాల్ వచ్చిందో చెక్ చేసావా?
నెంబర్ చెక్ చేస్తే రమ్య అని వచ్చింది. ఎంక్వైరీ చేస్తున్నాను, తెలుస్తుంది.
డాక్టర్స్ డీటెయిల్స్ అడిగాను కదా, ఏమైనా సార్ట్అవుట్ చేశారా?
Yes chief, doctor Shanmukham. Jupiter hospitals ఒక ఆర్గన్ ట్రాన్స్ప్లాంట్ స్కామ్లో ఎదుర్కొన్నప్పుడు ఆయన అక్కడే వర్క్ చేశారు. ఆ తర్వాత అప్రూవర్గా మారి శివానంద్తో కలిసి హాస్పిటల్ మేనేజ్మెంట్కి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పారు.
Focus on him.
ఆయన ఇప్పుడు ఊళ్ళో లేరు చీఫ్, అమెరికాకి ఏదో కాన్ఫరెన్స్కి వెళ్ళారట.
ఎప్పుడు వస్తున్నారు?
Next week.
Phone చేసి ఆయన అలర్ట్ చేయి. ఆయనకి ఏదైనా డేంజర్ ఉందని తెలిస్తే ఆయన రిటర్న్ ట్రావెల్ని పోస్ట్పోన్ చేయమను లేదా క్యాన్సిల్ చేయమను.
Okay chief.
అక్కడ ఏదైనా సెక్యూరిటీ అవసరమైతే నేను ఆథరైజ్ చేస్తాను. అలాగే మన ఇండియన్ ఎంబసీకి ఫోన్ చేసి హెల్ప్ అడగండి. ఇదంతా చాలా సైలెంట్గా జరగాలి, ప్యానిక్ అవ్వకూడదు. ముందు జాగ్రత్త చర్యని మాత్రం చెప్పండి. Hello, for God's sake pick up the phone.
Hello
అవసరమైతే నేను వచ్చి మాట్లాడతానని చెప్పండి.
chief, Banjara Hills నుంచి inspector Bhanu.
What? No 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 ఇప్పుడు మాట్లాడలేను, తర్వాత మాట్లాడతాను.
చీఫ్ తర్వాత మాట్లాడుతున్నారు.
అండ్ వన్ మోర్ థింగ్, ఒకవేళ వాడు నిజంగానే సీరియల్ కిల్లర్ అయితే ఆ డాక్టర్ ఎవరో మనం కనిపెట్టాలి, కనిపెట్టి కాపాడాలి.
చీఫ్ మీరు మాట్లాడి తీరాలి, అర్జెంట్.
వాట్ మిస్టర్ భాను, నేను కాసేపు అయిందా చెప్పు. What? Coming, we are late.
ఎందుకు ఇక్కడ ఎంత కంపు కొడుతోంది?
సార్, ఈ గోడౌన్ వెనకాల మెడికల్ వేస్ట్ ప్రాసెసింగ్ యూనిట్ ఉంది సార్.
అవును భాను, ఇంకేమైనా ఎవిడెన్స్?
సార్ సార్ ఏవి దొరకలేదు సార్. డ్రెస్, బాడీ వీపులో ఉన్న ఫోర్ డిజిట్ నెంబర్ మీ శివానంద్ కేసు లాంటిదే సార్. తర్వాత ఇంకో విషయం సార్, లాస్ట్గా డాక్టర్ గారి సెల్ నుంచి ఈ నెంబర్కి కాల్ వెళ్ళింది సార్.
మార్నింగ్ చెప్పాను కదా చీఫ్.
ఈ నెంబర్ మీకు తెలిసిన నెంబరా సార్?
తెలుసు భాను, ఇది మా జో నంబరే. నిన్న హత్య చేసిన తర్వాత జోకి ఫోన్ చేశాడు. ఇదే విధంగా శివానంద మర్డర్ అయిన తర్వాత మా వందనకు కూడా ఫోన్ చేశాడు. మమ్మల్ని రెచ్చగొడుతున్నాడు.
చీఫ్, ఫుట్ ప్రింట్స్ కూడా సిమిలర్గా ఉన్నాయి చీఫ్.
సార్, ఈ లాయర్ డ్రెస్.
అర్థం కలా? తర్వాత ఎవరిని చంపబోతున్నాడో చెప్తున్న పొగరు. Welcome team. This guy is definitely psychotic and a serial killer.